నమస్కారం అండి, నా పేరు అభిషేక్. ఈ ప్రకాశం బ్యారేజ్, విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ వద్ద మనం ఉన్నాము. ఈ ప్రాంత ప్రజలు ఎంతో కష్టమైన పరిస్థితులను అనుభవిస్తున్నారు. పైన కురుస్తున్న వర్షాలు, తెలంగాణ ఆంధ్రాలో పడుతున్న వర్షాల కారణంగా పైనున్న శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఆ డ్యామే ఆ బ్యారేజ్ నుంచి విడు- విడుదలవుతున్న ప్రవాహ ఆ ప్రవాహంలో ప్రకాశం బ్యారేజ్ వద్దకు ఈ రీతిగా నది ప్రవాహము కొట్టుకుని వస్తుంది. ఎంతో క్లిష్టమైన పరిస్థితులను విజయవాడ ప్రజలు అనుభవిస్తున్నారు. ఈ బ్యారేజ్ కూడా ఎంతో క్లిష్టంగా పరిస్థితులమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఎంతో వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి ప్రవాహాన్ని ఎప్పుడు చూడి చూసి ఉండరు విజయవాడ బెజవాడ ప్రజలు. ఆ రీతిగానే ఇక్కడున్న కొన్ని గేట్లు డ్యామేజ్ జరగడం జరిగింది. నిన్నటి దినాన మనం చూస్తున్నాము, ఆ అమావాస్య కారణంగా సముద్రంలోకి వెళ్ళాల్సిన ఈ ప్రవాహము వెళ్ళక కొంత ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కిందున్న దివిసీమ ప్రాంతాలు కూడా ప్రజలు వారి ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఆ రీతిగానే విజయవాడ, ఆ సింగ్నగర్, బొంబాయి కాలనీ, దేవీనగర్ ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎంతో నీటిలో, మనిషిలోతు నీటిలో మునిగిపోతున్నారు. ఆ అట్నుంచి వస్తున్న ఖమ్మం జిల్లా ప్రాంతాల్లోంచి కురుస్తున్న వర్షాల కారణంగా ఆ, ఆ, అక్కడ బుడమేరు తెగిపోవటము, కట్టలు తెగిపోవటము, వాళ్ళు ఆర్తనాదాలలో పిల్లలు ఎంతో, వృద్ధులు ఎంతో ఇబ్బందులతో ఉన్నారు. ఆ రీతిగా విజయవాడ ప్రజలు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. దేవుణ్ణి మనం ప్రార్థించాలి. ఈ సమయంలో ఎంతో కృష్ణ ఈ ప్రవాహం నుండి ఈ సమయంలో ఎంతో సమయోచితంగా ఉండాలి. ప్రభుత్వాలకు మనం ఎటువంటి ఆ, సానుకూలమైన సహ- సహకారాన్ని అందిస్తూ మనం కూడా మనకు తోచిన సహాయాన్ని ఆ, వారి ఆ, వరద బాధితులకు అందించాలని మనము కోరుకునే వారికి ఉన్నాము. విజయవాడ ప్రజలు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు.